Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే భూభారతి రూల్స్కు ధరణి పోర్టల్ బ్రేక్ అంటూ వార్త చూసుకోవచ్చు. నెలలు గడుస్తున్న చట్టానికి రూల్స్ మొదలుపెట్టని అధికారులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. భూభారతి చట్టానికి రూల్స్ మరింత ఆలస్యం అవుతున్నాయి. నెలన్నర గడుస్తున్నా ఇంతవరకు ఆ దిశగా అధికారులు కసరత్తు చేయడం లేదంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో భూభారతి చట్టం అసెంబ్లీలో ఆమోదం సందర్భంగా నలభై ఐదు రోజుల్లోగా రూల్స్ తీసుకొస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. పకడ్బందీగా ఉంటాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పోర్టల్లో కూడా ముప్పై ఐదు మాడ్యూల్స్ను ఆరుకు కుదిస్తామంటూ ఎలాంటి గందరగోళం లేకుండా రైతులకు యూజర్ ఫ్రెండ్లీగా కొత్త పోర్టల్ను అందుబాటులోకి తీసుకొస్తామంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు అదే ధరణి పోర్టల్ భూభారతి రూల్స్ను ఆలస్యం చేస్తుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికిప్పుడు కొత్త పోర్టల్ను రెడీ చేసే అవకాశం లేకపోవడంతో ఉన్న ధరణి పోర్టల్లోనే మార్పులు చేయాలంటూ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. దీంతో సాఫ్ట్వేర్లో మార్పులు చేయడం ఇబ్బందిగా అవుతుందంటూ భూభారతి రూల్స్ను కూడా లేట్ చేస్తున్నట్టు చర్చ జరుగుతుంది. రూల్స్ను తీసుకొస్తే వెంటనే అమల్లోకి తీసుకురావాల్సి ఉంటుందంటూ అధికారులు అయితే చెబుతున్నారు. కాబట్టి ధరణి పోర్టల్కు భూభారతి రూల్స్కు సంబంధం ఉన్నందున రూల్స్ ఫ్రేమ్ చేశాక పోర్టల్లో మార్పులు చేయకపోతే ఉపయోగం ఉండదనే ఉద్దేశంతో కొంత ఆలస్యం అవుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అయితే పోర్టల్కు సంబంధం లేకుండా కూడా కొన్ని మార్గదర్శకాలు అమలు చేయొచ్చు అంటూ సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే అయితే అటు ధరణి సాఫ్ట్వేర్లో మార్పులు చేస్తూ ఇటు భూభారతి చట్టానికి రూల్స్ తీసుకురావడంలో వేగంగా ముందుకు వెళ్ళడం లేదనే విమర్శలు వస్తున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ధరణి పోర్టల్ యూజర్ ఫ్రెండ్లీగా వస్తే చాలామంది రైతులకు తిప్పలు తప్పుతాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. పైగా గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను తిరిగి తీసుకువచ్చే కసరత్తును ప్రభుత్వం ప్రారంభించి వదిలేసింది. రూల్స్లో గ్రామ అధికారులకు కూడా రికార్డుల నిర్వహణ వంటి బాధ్యతలు అప్పగించాల్సి ఉన్నందున వారి ప్రక్రియ కూడా కొంత ముందుకు వెళ్ళలేదంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ధరణి పోర్టల్ భూభారతి సమస్యలతోటి VRO వ్యవస్థ కొంత ఆలస్యం అవుతుందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి మరింత ఆలస్యం అవుతుందనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా భూ సర్వే శాఖ పునర్వ్యవస్థీకరణ ప్రణాళిక సిద్ధం చేసిన ప్రభుత్వం పోస్టుల పెంపు, సిబ్బంది నియామకాలపై రెవెన్యూ మంత్రికి చేరిన దస్త్రాలంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే రాష్ట్రంలో భూమి సర్వే చేయించుకోవాలంటే అంత తేలికగా పూర్తయ్యే పరిస్థితి లేదు. భూమి కొలతల శాఖలో సిబ్బంది కొరతే దీనికి కారణమంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఏర్పాటైనప్పటి నుంచి శాఖ పునర్వ్యవస్థీకరణ జరగలేదు. మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు పెరిగినా రెండు వేల పద్నాలుగు నాటి పోస్టులే ఉన్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కొత్త నియామకాలు స్వల్పంగా జరిగాయి. రాష్ట్రంలో నూతన రెవెన్యూ చట్టం భూభారతిని కొన్ని రోజుల్లో అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. భూమికి పక్కాగా రికార్డులను రూపొందించే క్రమంలో సిబ్బంది అవసరం అయితే పెరిగింది. దీంతో శాఖ పునర్వ్యవస్థీకరణకు ప్రభుత్వం పూనుకున్నదంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే కొన్ని సంస్కరణలు చేయబోతుంది. కొత్త పోస్టులతో నూతన రూపం అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై రెండు నుంచి ఆరు వందల ఇరవైకి మండలాలు పెరిగాయి. పది జిల్లాల నుంచి ముప్పై రెండుకు, నలభై రెండు రెవెన్యూ డివిజన్ల నుంచి డెబ్బై ఆరుకు చేరుకున్నాయంటూ ఇవ్వడం జరిగింది. అయితే భూమి కొలతలు, భూదస్త్రాల నిర్వహణ శాఖలో మాత్రం కొత్త పోస్టులు ఏర్పాటు కాలేదంటూ ఇవ్వడం జరిగింది. ప్రస్తుత అంచనాల మేరకు మొత్తం మూడు వేల నూట ఇరవై రెండు పోస్టులు అవసరం ఉన్నాయి. అయితే ఇందులో రెండు వేల రెండు వందల తొంభై మాత్రమే పనిచేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. వీటిలో పదవి విరమణలు, మరణాలు కారణంగా నాలుగు వందలకు పైగా ఖాళీలు అయితే ఏర్పడ్డాయంటూ ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకు పదిహేను వందలకు పైగా వేకెన్సీ ఉందంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. గ్రామ స్థాయిలో భూములను సర్వే చేయడానికి సర్వేయర్లు, డిప్యూటీ సర్వేయర్లు కలిపి పద్నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు అవసరం కాగా ప్రస్తుతం ఎనిమిది వందల అరవై మూడు మంది మాత్రమే ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. నూట యాభై మండలాల సర్వేయర్లకు అదనపు మండలాల బాధ్యతలు అప్పగించారు. భూభారతి అమలు అనంతరం ప్రతి భూమి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్కు భూమి పట్టం తప్పనిసరి చేస్తే సర్వేయర్లకు డిమాండ్ పెరగనుందంటూ ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెయ్యి డిప్యూటీ సర్వేయర్ల పోస్టుల భర్తీకి పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి ఆసక్తి ఉన్న వారిని నియమించేందుకు కసరత్తు చేస్తుంది. భూధార అమలు చేస్తే ప్రతి కమతానికి హద్దులు నమోదు చేయాలి. ఈ క్రమంలో సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ సేవలు పెరుగుతాయి. భూమి కొలతలకు కీలకమైన చైర్మన్ మరియు రోవర్ సహాయకుల పోస్టులు ఎనిమిది వందల అరవై రెండు ఉండగా పెద్ద ఎత్తున ఖాళీలు ఉన్నాయంటూ వార్త చూసుకోవచ్చు. జిల్లా స్థాయిలోని కార్యాలయాలకు అదనంగా నూట నలభై ఎనిమిది పోస్టులు ఏర్పాటు చేయాల్సి ఉంది. కొత్త పోస్టులను పెంచడం, సిబ్బంది నియామకానికి సంబంధించి దస్త్రాలు సిద్ధమయ్యాయంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే కొత్త పోస్టులను పెంచడానికి దస్త్రం సిద్ధమైందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాఖ ఉన్నతాధికారులు సమాచారాన్ని క్రోడీకరించి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అందజేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. కొద్ది రోజుల్లో పదోన్నతులు, బదిలీలు చేపట్టడానికి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు సర్వే వర్గాలు పేర్కొంటున్నాయి. సో ఏదేమైనప్పటికీ కొత్త పోస్టులను పెంచి దస్త్రం అయితే రెవెన్యూ మంత్రి దగ్గరికి చేరడం జరిగింది. సో దీంతో కొత్త పోస్టులకైతే నోటిఫికేషన్ రాబోతుంది. ఎందుకంటే మనకు బదిలీలు, పదోన్నతుల కారణంగా కొన్ని వేకెన్సీ ఏర్పడబోతుంది. అదేవిధంగా మరికొన్ని డిపార్ట్మెంట్లో కొన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వాటికి కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా దాదాపుగా మనకు పదిహేను వందల నుంచి పదహారు వందల పోస్టుల వరకు వేకెన్సీ రాబోతుంది. సో దీనికి సంబంధించి ఎన్ని ఫిలప్ చేస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా డిప్యూటీ ఈవో పోస్టులను గ్రూప్ వన్లో కలపొద్దంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పాఠశాల విద్యా వ్యవస్థలో ఎగ్జామ్ ద్వారా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అయ్యే అత్యుత్తమైన పోస్టు డిప్యూటీ ఈవో అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిదిలో ఈ పోస్టులు చివరిసారిగా నింపారు. తదుపరి ఆ పోస్టుల ఊసే లేదంటూ వార్త అయితే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం జిల్లా విద్యాధికారులే జిల్లాలోని మొత్తం పాఠశాల పరిపాలనా బాధ్యతలను చూసుకుంటున్నారంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా డిప్యూటీ ఈవో పోస్టులను నియమింపలేదు. రెండు వేల పద్దెనిమిదిలో జిల్లాల పునర్విభజన జరిగింది. అప్పుడు జిల్లాల సంఖ్య పెరగడంతో ప్రభుత్వ డైట్ మరియు బీఈడీ కళాశాలల అధ్యాపకులను ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్లను ఇన్ఛార్జ్ జిల్లా విద్యాధికారులుగా నియమించింది. దీంతో ఇప్పుడు ఇరవై ఒక్క జిల్లా విద్యాధికారులు ఎఫ్ఏసీలుగానే బాధ్యతలు నిర్వహిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకు ఇరవై నాలుగు ఉప విద్యాశాఖ అధికారుల పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండున ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినా ఇప్పటికీ వాటి భర్తీ చేయకపోవడం గమనార్హం అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అయితే మనకు డిప్యూటీ ఈవో పోస్టులు కొన్ని ఖాళీలు అయితే ఏర్పడ్డాయని చెప్పుకోవచ్చు. సో వీటికి సంబంధించి గ్రూప్ వన్ ద్వారానే భర్తీ చేయబోతున్నట్టు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్త జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత వీటికి సంబంధించి దేంట్లో ఫిలప్ చేస్తారన్న విషయాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ ప్రారంభం అంటూ వార్త చూసుకోవచ్చు. ఎంబీబీఎస్, డెంటల్, ఇతర వైద్య విద్య అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే National Eligibility Entrance Test NEET రెండు వేల ఇరవై ఐదుకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే శుక్రవారం నుంచి ప్రారంభమైంది. మార్చి ఏడో తేదీ వరకు రిజిస్ట్రేషన్కు గడువు ఇచ్చినట్టు ఎన్టీఏ అయితే పేర్కొనడం జరిగింది. దీనికి మే నాలుగో తేదీన పరీక్ష నిర్వహణ ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో అప్లై చేసుకునే వాళ్ళంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే జనరల్ కేటగిరీ విద్యార్థులు అయితే పదిహేడు వందలు, జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ విద్యార్థులు అయితే పదహారు వందలు, ఎస్సీ ఎస్టీ థర్డ్ జెండర్ విద్యార్థులు అయితే వెయ్యి రూపాయల చొప్పున ఫీజు చెల్లించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. దేశం వెలుపల ఉన్న విద్యార్థులు అయితే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఫీజు పే చేసుకోవచ్చు. మార్చి ఏడో తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల లోపు విద్యార్థులు credit card, debit card, net banking ద్వారా పేమెంట్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. మే నాలుగో తేదీ మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నీట్ పరీక్ష నిర్వహించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. జాతీయ స్థాయిలో పదమూడు భాషలు ఈ పరీక్ష ఉంటుంది. ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నాటికి పరీక్షా కేంద్రాలను ప్రకటిస్తారంటూ ఇవ్వడం జరిగింది. మే ఒకటో తేదీ నాటికి అడ్మిట్ కార్డులు కూడా ఎన్టీఏ వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నారు. జూన్ పద్నాలుగు నాటికి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంటుందంటూ మనకు ఎన్టీఏ అయితే పేర్కొనడం జరిగింది. ఇది మనకు నీట్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా కొలువుదీరిన డీట్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పరిశ్రమలు అభ్యర్థుల మధ్య వారధి, అందుబాటులోకి సరికొత్త డిజిటల్ వేదిక, ఉద్యోగ అవకాశాలను పెంపొందించడమే లక్ష్యం అంటూ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణలో ఊతం, ఐటీఐ మరియు డిగ్రీ, పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ విద్యార్థులకు వరం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ప్రైవేట్ రంగంలో ఎక్కడ ఎంప్లాయ్మెంట్ ఉందనేది మనం తిరిగి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటిది లేకుండా మనకు డీట్ ద్వారా అయితే మనకు ఒక వేదిక ఏర్పడదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రైవేట్ కంపెనీలకి నిరుద్యోగులకు మధ్య వారధిగా పనిచేస్తుంది. మనం అప్లై చేసుకుంటే డైరెక్ట్గా మనకు కంపెనీకే ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. కంపెనీ వాళ్ళు డైరెక్ట్ మనల్ని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి పదిహేను ఏళ్ళు దాటిన వారంతా నమోదు చేసుకోవచ్చు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే డీట్ అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్త సార్ల సర్వీస్ తేదీ ఏది అంటూ మనకు డిఎస్సికి సంబంధించి వార్త అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి టీచర్లలో అయోమయం, సర్వీస్ తేదీపై కొరవడిన స్పష్టత అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్ కానీ దేనికి సంబంధించి కూడా మనకు జాయినింగ్ తేదీ అయితే చాలా ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అట్టహాసంగా గత సంవత్సరం అక్టోబర్ పదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేయడం జరిగింది. కానీ ఉద్యోగులు మాత్రం అక్టోబర్ పదహారో తేదీ నుంచి జాయినింగ్గా జీతాలు ఎత్తుకోవడం జరుగుతుంది. సో మరి వాళ్ళు సర్వీస్ రికార్డులో అక్టోబర్ పది నమోదు చేయాలా, లేదంటే జీతాలు తీసుకున్న అక్టోబర్ పదహారో తేదీ నుంచి జాయినింగ్ నమోదు చేయాలంటూ వారైతే కొంత గందరగోళానికి గురవడం జరుగుతుంది. దీనిపైన స్పష్టత ఇవ్వాలంటూ ప్రభుత్వానికి అయితే వారు విన్నవించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పాత పద్ధతిలోనే ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ చేపట్టాలంటూ వార్త చూసుకోవచ్చు. ఉన్నత విద్యా మండలి చైర్మన్కు టీజీడీఏ విజ్ఞప్తి అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని యూనివర్సిటీలో చేపట్టే ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ను పాత పద్ధతిలోనే చేపట్టాలంటూ ప్రభుత్వాన్ని అయితే వారు కోరడం జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్టుల పేరుతో వివాదాస్పదం చేయకుండా యూజీసీ నిబంధనల మేరకే రిక్రూట్మెంట్ ప్రక్రియను చేపట్టాలంటూ వారైతే సూచించడం జరిగింది. గతంలో చూసుకుంటే ఇంటర్వ్యూ ప్రతిపాదకన ఉంది కాబట్టి ఇష్టారాజ్యంగా జరిగేది. దీనికి స్క్రీనింగ్ టెస్ట్ పెట్టడంతో కొంత మెరుగైన ఫలితాలు సాధించవచ్చు అంటూ ప్రభుత్వం భావించడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దీనికి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయడంతో కొంత ఫిల్టర్కి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అంబేద్కర్ వర్సిటీ బీఎడ్ వెబ్ ఆప్షన్కు రేపు ఆఖరి తేదీ అంటూ వార్త చూసుకోవచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి B Ed O D L open distance learning web option నమోదు కోసం ఈ నెల తొమ్మిదో తేదీ ఆఖరి తేదీ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఎవరైతే బీఎడ్ ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగులో అర్హత సాధించిన అభ్యర్థులు ఉంటారో వారు వెబ్ ఆప్షన్స్ కోసం అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో రేపు చివరి తేదీ కాబట్టి రాష్ట్రం వాళ్ళు అయితే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మహిళా పోలీసులు తక్కువే అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. తెలంగాణలో డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై రెండు మంది పోలీసులు, అందులో అతివలు నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు మంది మాత్రమే అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మహిళలపై పెరుగుతున్న నేరాలు, ఠాణాల్లో మగ పోలీసులతో వివరాలన్నీ చెప్పుకోలేని దుస్థితిలో బాధితులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే మనకు మెయిన్ పాయింట్ ఒకటి చూసుకుంటే బాధితులకు అవసరమైన స్థాయిలో సహాయం అందించేందుకు వీలుగా మహిళా పోలీస్ స్టేషన్ సిబ్బంది లేరంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మహిళా పోలీసులు అయితే తక్కువగా ఉన్నారంటూ ఈ వార్త యొక్క సారాంశం. సో దీనికి సంబంధించి రిక్రూట్మెంట్లో మరి పోస్టు పెంచే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా ఫుట్వేర్ డిజైన్ కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై వరకు దరఖాస్తులకు గడువు. Footwear design and development institute హైదరాబాద్లో అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులను కోరుతున్నామంటూ ఎఫ్డిడిఐ హైదరాబాద్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఉన్న ఎఫ్డిడిఐలలో ప్రవేశాలకు దేశ మంత్రాలు నిర్వహించే అర్హత పరీక్షను ఆల్ ఇండియా సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహి అందులో అత్యుత్తమ ప్రతిభ చాటిన వారికి అడ్మిషన్లు కల్పిస్తారంటూ పేర్కొనడం జరిగింది. దరఖాస్తులను ఏప్రిల్ ఇరవై తేదీలోపు సమర్పించాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాటా రెండు వేల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ ప్రారంభం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ బీఆర్క్లో చేరడానికి జాతీయ స్థాయిలో నిర్వహించే నాటా నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్కి నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఆసక్తి గల అభ్యర్థులు official website NATA dot in ద్వారా అప్లై చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్ పరీక్షలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటిన ప్రారంభమై జూన్ వరకు కొనసాగుతాయంటూ ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే నాటా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మొదలైన కోమిడ్ రెండు వేల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. కర్ణాటకలోని ఇంజనీరింగ్ కాలేజీల అడ్మిషన్లకు ఉద్దేశించిన కోమిడ్ యూజీ సెట్ రెండు వేల ఇరవై ఐదుకు నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దరఖాస్తుకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేను వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్ పరీక్ష మే పదిన జరుగుతుంది. ఫలితాలు మాత్రం మే ఇరవై నాలుగులో వెల్లడిస్తారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిఎస్ఎఫ్లో పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి నాలుగు వరకు ఉంది. అదేవిధంగా సిఎస్ఆర్ సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఇరవై రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఒకటి. అదేవిధంగా C S I R National Institute for Interdisciplinary Science and టెక్నాలజీలో ఇరవై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది.
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి మూడు వరకు ఉంది. అదేవిధంగా ఎన్హెచ్ఏఐలో కూడా ప్రాజెక్టు మేనేజర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దరఖాస్తు విధానం ఈమెయిల్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ ఫిబ్రవరి పదకొండు వరకు ఉంది. అదేవిధంగా నైఫర్ పంజాబ్లో వివిధ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సుప్రీంలో రెండు వందల నలభై ఒకటి జూనియర్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి డిగ్రీ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఎనిమిది వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే S A dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.